మన vikarabad ప్రాంతంలో damagundam అడవిలో 2007-8 సంవత్సరంలో కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, ఒప్పందంతో navy radar station Vikarabad Damagundam అడవిలో ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఒప్పందాలు జరిగినాయి. మేము చెప్పేది ఏంది ముఖ్యంగా అంటే, ఈరోజు మన భారతదేశంలో అనేక ప్రదేశాల్లో ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉండగా అక్కడ ఏర్పాటు చేసుకోకుండా వికారాబాద్లో ఇక్కడ ఉన్నటువంటి 2900 ఎకరాల్లో దట్టమైన అడవులు ఉన్నటువంటి అడవిలో ఈరోజు చెట్లను నరికేసి రాడార్ స్టేషన్ ఏర్పాటు చేయడానికి ఉద్దేశం ఏందో చెప్పాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాలను కోరుతూ ఉన్నాము. ఈరోజు ముఖ్యంగా మన భారతదేశంలో చూసుకున్నట్లయితే ఈరోజు భూకంపాలు కావచ్చు, అవన్నీ ప్రకృతి విధ్వంసం చేయడం వల్ల అనేక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి అవి ఆలోచన పెట్టుకొని, అవి ఆలోచన చేసుకొని కూడా ప్రభుత్వాలు కూడా చెట్లను కొట్టేయకుండా కూడా అడవిని కాపాడాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాము. ఈరోజు మన ప్రభుత్వాలు ఇప్పటికి కూడా స్పందించి ఇక్కడ ఉన్నటువంటి చెట్లు, అనేకమైన ఔషధమైనటువంటి చెట్లు ఇక్కడ చాలా ఉన్నాయి, ఆరోగ్యకరమైనటువంటి చెట్లు చాలా ఉన్నాయి. ఇక్కడ ఏండ్ల నుంచి 2000 సంవత్సరం క్రితం ఉన్నటువంటి చెట్లు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి అడవిని కాపాడాలి, చెట్లను నరికేసి ఇక్కడ ప్రాజెక్టు పెట్టాల్సిన అవసరం ఏముందని కూడా ప్రభుత్వాలు ప్రజలు కూడా చెప్పాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. ఈరోజు మనం చెప్పేది కూడా ఏంటంటే, మా నేవీ రాడార్ స్టేషన్కి వ్యతిరేకం కాదు, అభివృద్ధికి వ్యతిరేకం కాదు. ఈరోజు మనం వ్యతిరేకంగా మాట్లాడలేదు, వ్యతిరేకంగా చెప్తలేదు. ఈరోజు మనకు అభివృద్ధి ఒక దగ్గర అభివృద్ధి జరుగుతుందంటే విధ్వంసం కూడా జరుగుతుంది కొద్దిగా. కానీ మనం అట్లా కాకుండా ఇక్కడ చెట్లు ఉన్నాయి, ఇక్కడ పర్యావరణ హైదరాబాద్ ప్రజలకు కూడా ఆక్సిజన్ అందే విధంగా హైదరాబాద్ ప్రజలకు కూడా మంచి వాతావరణం అందుతుందంటే ఇక్కడ అనంతగిరి కొండలు కావచ్చు, ఈ దామగుండం ప్రాంతం కావచ్చు, ఇక్కడ నుంచే వాతావరణము మంచి చెట్లు ఉన్నాయి కాబట్టి అట్లా వాళ్ళకు అవకాశం ఉంది. ప్రజలు కూడా ఇక్కడ ఉన్నటువంటి చుట్టుముట్టు ప్రజలు కూడా, హైదరాబాద్ ప్రజలు కావచ్చు, ఇక్కడ చుట్టుముట్టు ఉన్న జిల్లాలు కూడా ఆలోచన చేసి ఈ రాడార్ స్టేషన్ వ్యతిరేకంగా కూడా అందరూ కూడా పోరాటాలు నిర్వహించి అందరూ మద్దతుతోని రాడార్ స్టేషన్ ఆపి ప్రకృతిని కాపాడుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా కూడా ప్రభుత్వాలు ప్రజలకు విషయం ఏందో చెప్పకుండా 2900 ఎకరాలలో మన ప్రాజెక్టును తీసుకురావాలని చెప్పేసి తీసుకొచ్చి దామగుండం అడవిని విధ్వంసం చేయాలి. ఇక్కడ ప్రజలకు కూడా అనేక ప్రాబ్లం జరుగుతాయి కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకొని కూడా ప్రభుత్వాలు ఆలోచన చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.